రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నిత్యుడగు ఆత్మ అంటే ఆ పరిశుద్ధాత్ముడు, నిత్యము నిలిచేవాడు. దేవుడు ఆత్మస్వరూపిగా ఉన్నాడు అని మనకు తెలుసు కదా. ఆది కాండం నుంచి మనం చూచినప్పుడు జలముల మీద ఆత్మ అల్లాడుచుండెను అంటూ ఉంటుంది. కాబట్టి ఆత్మ ద్వారా దేవుడు తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము అంటే క్రీస్తు దేవుని ఆత్మను కలిగి ఉన్నాడు. ఆ ఆత్మను కలిగి ఉండుట ద్వారా నిర్దోషిగా జీవించగలిగాడు. ఆ నిర్దోషిగా దేవునికి తనను తాను అర్పించుకొన్నాడు. ఆ క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ అనగా మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది అంట. అంటే మనస్సాక్షి శుద్ధీకరింపబడుట అనేది అత్యవసరము అని ఇక్కడ మనం గ్రహించవచ్చు. ఎందుకంటే ఆ మనస్సాక్షి సరైనదిగా లేకపోయినట్లయితే అనేకమైన ఇబ్బందులు తలెత్తుతూనే ఉంటాయి. మన మనస్సు పరిశుద్ధంగా లేకుండా కల్మషముతో నిండి ఉన్నట్లయితే మనము సమస్తమైనటువంటి దురహంకార క్రియల వైపు, చెడ్డ క్రియల వైపు ప్రయాణాన్ని సాగిస్తాము. అదేవిధంగా దేవుని దృష్టిలో కూడా మనము వ్యర్థులుగా మిగిలిపోతాం. అయితే మానవులుగా పాపులుగా పుట్టినా సరే యేసు రక్తము ద్వారా మనలను మనము పవిత్రపరుచుకొని కడుగుకుంటే నిర్దోషులుగా మనల్ని ఆయన తీరుస్తాడు. అప్పుడు మన యొక్క మనస్సాక్షిని ఆయన శుద్ధీకరిస్తాడు. అంటే క్రీస్తును అంగీకరించుటంటే ఏదో పై పై రూపంలో నడవడికలో మార్పు రావటం కాదు, కానీ నీ యొక్క అంతరంగము, నీ హృదయము, నీ మనస్సాక్షిలో సమూలమైన మార్పులు రావటమే క్రీస్తును అంగీకరించుట. ఎందుకంటే లోపల పరిశుద్ధాత్ముడు ప్రవేశిస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు సమస్త కల్మషములను తొలగించి నిన్ను క్రీస్తు వలె ఆయన స్వారూప్యంలోనికి మారుస్తూ ఉంటాడు. అందుకే ఈ లోకంలో నీవు ప్రయాణించేటువంటి ఈ జీవిత కాలము అంతా కూడా ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు. నీవు దానికి ఇష్టపడాలి, నీవు దానికి లోబడాలి. మన మనస్సాక్షి ఎంత ఎక్కువగా శుద్ధీకరింపబడితే అంత ఎక్కువగా మనము నిర్జీవ క్రియలను విడిచిపెడతాం. అంటే ఈ లోక సంబంధమైన క్రియ ప్రతి ఒక్కటి నిర్జీవమైనదే. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేటువంటి నిర్జీవ క్రియలతో నిండి ఉన్నది. కాబట్టి మనము అలాంటి నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించటానికి మనస్సాక్షిలో శుద్ధీకరింపబడాలి. అది క్రీస్తు యొక్క రక్తము ద్వారా మాత్రమే సాధ్యము అని భక్తుడు చెప్తున్నాడు. ఇది సత్యము, సర్వసత్యం ఇది. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్ముడు మనలో ప్రవేశించిన తర్వాత మనకు సమస్తాన్ని నేర్పిస్తాడు, మంచి చెడులు తెలియజేస్తాడు, మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఎందుకంటే మన దేవుడు సత్యవంతుడు, న్యాయవంతుడు, నీతిగల న్యాయాధిపతి. కాబట్టి మనలను కూడా సర్వసత్యంలోనికి ఆ దేవుడు నడిపిస్తూ ముందుకు సాగిస్తాడు ఆయన కుమారుని రక్తము ద్వారా. అందుకే మనము ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తూ ఉన్నాము. మరి ఇలాంటి రక్తాన్ని ఆశ్రయించి మనం ఎల్లప్పుడూ కూడా నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవకులుగా మనమందరము మహిమ నుంచి అధిక మహిమకు వెళ్దాం. మన మనస్సాక్షిని ఎంత ఎక్కువగా శుద్ధీకరించుకుంటూ ఉందాం. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఎప్పటివరకు కాపాడిన విధానమును బట్టి వందనాలు. ఇదిగో మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించి అద్భుతమైనటువంటి రీతిలో నీ యొక్క వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించినందుకు నీకే స్తోత్రాలు. అవునయ్యా, మరి నీ కుమారుని యొక్క రక్తాన్ని ఆశ్రయించాము కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మరి నిన్ను సేవించటానికి మా యొక్క మనస్సాక్షి ఎక్కువగా శుద్ధీకరింపబడటానికి కృప చూపించండి. మరి మనస్సులో మలినములు పెట్టుకొని నిన్ను సేవించుట అనేది అసాధ్యము కాబట్టి మా అందరి యొక్క మనస్సాక్షులు పూర్తిగా శుద్ధీకరించి నిర్మలముగా చేసి నిన్ను నిజముగా సేవించుటకు, హృదయపూర్వకంగా సేవించుటకు ప్రతి ఒక్కరిపైన నీ యొక్క ఆత్మశక్తిని కృమ్మరింపజేసి నడిపించి ప్రతి విధమైన నిర్జీవ క్రియలను విడిచిపెట్టి నీ యొక్క నామాన్ని చాటించటానికి, నిన్ను సేవించటానికి, నీ సేవకులుగా ఈ లోకాన్ని తలక్రిందులు చేయటానికి సమస్తమైనటువంటి కృపతో మమ్మల్ని ఆదరించి నడిపించండి. ప్రతి విషయంలో కూడా మమ్మల్ని వర్ధిల్లజేసి ఆశీర్వదించండి. ప్రతి విధమైన అక్రమం నుంచి, దుర్మార్గత నుంచి విడిపించి నీ నామాన్ని ఎల్లప్పుడూ కూడా ఈ లోకంలో ఉన్నతంగా ఘనపరిచే వారంగా, నిర్దోషులముగా, నిష్కళంకలముగా నీ యొక్క సంపూర్ణతలోనికి ఎదగటానికి ఈ వాక్యంలో, ఈ యొక్క ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డకు నూతనమైన మనస్సాక్షిని, శుద్ధీకరింపబడిన మనస్సాక్షిని మీరు అనుగ్రహించి కాపాడి ప్రతి ఒక్కరిని నీ రక్తంతో శుద్ధీకరించవలసిందిగా మహిమా, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.